దీంట్లో భాగంగా జూన్ 22వ తారీఖు జరిగేటటువంటి అంబువాచి మేళ గురించి ఇప్పుడు మనం చెప్పుకున్నాం. కామాఖ్య దేవాలయంలో జరిగే అద్భుతమైన ఆవిష్కరణ. కామాఖ్య దేవాలయంలో జరిగేటటువంటి ఆవిష్కరణకు ప్రతిరూపకంగా భారతదేశంలో ఉండేటటువంటి అలాగే ప్రపంచ దేశాలలో ఉండేటటువంటి స్త్రీ దేవత ఆలయాలు, అమ్మవారి ఆలయాలు ఎన్నున్నాయో అన్ని దేవాలయాల్లో కూడా ప్రతి దేవతామూర్తి కూడా అదే చైతన్యవంతురాలై ఉంటుంది. ప్రతి దేవతామూర్తి కూడా. అందులో భాగంగా అంబాత్రయ క్షేత్రంలో ఉన్నది కూడా అమ్మవార్లే కదా, కదా, ముగ్గురమ్మలే కదా, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ ముగ్గురమ్మలకు సర్వసైన్యాధ్యక్షురాలుగా ఉండి ఈ క్షేత్రాన్ని పరిపాలించే క్షేత్రపాలిక అయినటువంటి విజయ చాముండేశ్వరి మాత. అవునా? ఈ విజయ చాముండేశ్వరి మాత అలాగే ముగ్గురమ్మలు కూడా కామాఖ్య దేవాలయంలో జగన్మాత ఉండేటటువంటి స్థితిని అనుసరించి అంబాత్రయ క్షేత్రంలో కూడా ఉంటారు. ఇది 2011 సంవత్సరం నుంచి మా అనుభవంలో ఉంది. కానీ ప్రత్యేకమైనటువంటి ఉత్సవం, పూజ, ప్రత్యేకమైన తంతు మేమేం చేయట్లే. కేవలం ఆ అంబువాచి మేళ ఆరంభమై ముగిసే వరకు యోని ముద్రతోటి ధ్యానం చేసేవాడిని. నేను యోని ముద్రను అనుసరించి చేసిన ధ్యాన శక్తిని ఈ క్షేత్రానికి వచ్చే భక్తులకు దారబోస్తుంటే, ఈసారి అంబాత్రయ క్షేత్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి తంతుని ఏర్పాటు చేయాలని సంకల్పం తీసుకున్నాను అమ్మవారితో. జూన్ 21వ తారీఖు అర్ధరాత్రి 12 గంటలకు అమ్మవారికి సర్వ కైంకర్యముల చేత పూజలు చేసి జగన్మాత యొక్క కామబీజమైనటువంటి మూల బీజమైనటువంటి హ్రీంకారం, కోటి హ్రీంకార జపములు చేసి సహస్ర ఆహుతులనిప్పించి ఆ సహస్ర ఆహుతుల సాక్షిగా అమ్మవారి దేవాలయం అంతా కూడా కుంకుమపు రాశితోటి పరవబడుతుంది. మొత్తం దేవాలయం అంతా కుంకుమతో నింపుతారు. అమ్మవారి లోగిలి, అమ్మవారి గర్భాలయం, అమ్మవారి పీఠం అంతా కూడా సుగంధభరితమైనటువంటి కుంకుమ చేత అంత దేవాలయం అంతా కూడా కుంకుమ రాశి అయి కుంకుమమయమై ఉంటుంది. అలా కుంకుమమయమైనటువంటి గర్భాలయం లోపల యోని ఆకారపు బిందువును ఒకటి ఏర్పాటు చేసి ఆ యోని ఆకారంలో మధ్యలో ఒక దివ్యమైన జ్యోతిని వెలిగిస్తాం. 22, 23, 24, 25 ఈ 5 రోజులు 21కి వెలిగిస్తామనుకోండి. ఈ 5 రోజులు గర్భాలయం లోపలికి ఎవరు వెళ్ళరు, ఆచార్యులు కూడా పోరు. ఒక్క పరాశ్రీ స్వామి పోతాడు. అమ్మవారి ఎదమీన నిర్మాల్యమైనటువంటి పువ్వులను తీసి నూతన పుష్పమాలలు అలంకరించి అమ్మవారికి అర్ఘ్యపాద్య ఆచమనాదులన్నీ సమర్పించి దివ్య నైవేద్యాన్ని నివేదించి దండం పెట్టుకొని హారతిచ్చి బయటకు వస్తాడు. మిగతా ఎవరు కూడా ఆలయం లోపలికి వెళ్ళరు. ఈ 5 రోజులు ఎవరైతే అంబాత్రయ క్షేత్రంలో ఉండి మీ మీ యొక్క మంత్రములను సిద్ధింపజేసుకోవడానికి సయోగ్యమైనటువంటి దినముగా ప్రకటిస్తున్నాం. ఎవరన్నా రావచ్చు, ప్రపంచ నలుమూలల ఆసక్తి ఉన్నవాళ్ళు ఎవరన్నా రావచ్చు. అమ్మవారి ఆలయమంతా కూడా కుంకుమమయమై, రక్తమయమై, రక్త సింధూరమయమై, అరుణమయమై ఉంటుంది. కాబట్టి జగన్మాత బహు సంతుష్టితో, బహు ప్రీతితో ఉంటుంది. ఇది సత్యం. అమ్మవారు ఎక్కడుంటుందని ఒక పెద్ద ఆయన నన్ను ప్రశ్న అడిగాడు. ఎక్కడ ఎర్రటి వర్ణం ఉంటుందో, ఎక్కడ కుంకుమ వాసన వస్తుందో, ఎక్కడ సుగంధభరితమైనటువంటి చందనము పరిమళాలు ఉంటాయో అక్కడ జగన్మాత వసించి ఉంటుంది. ఇది సత్యం. ఆలయమంతయు కుంకుమతో నింపబడి ఉన్నప్పుడు ఆ కుంకుమ సుగంధము లోపల అమ్మవారు పరవశించిపోదా? అది ఒక లాభం, అమ్మవారు పరవశిస్తుంది. అలాగే అంబువాచి సమయానికి, ఏదైతే కామాఖ్య దేవాలయంలో జరిగేటటువంటి అంబువాచి సమయానికి భూప్రపంచానికంతా కూడా యూనివర్సల్ నుంచి ఒక ఎనర్జీ అనేది యాక్టివేట్ అవుతుంది ఆటోమేటిక్గా. అది యూనివర్సల్ లా, విశ్వం యొక్క న్యాయస్థానంలో నిర్దేశించబడ్డటువంటి ధర్మం. తప్పకుండా ఆ చైతన్య శక్తి యాక్టివేట్ అయినప్పుడు అన్ని శక్తి పీఠాలకు, అన్ని శక్తి కేంద్రాలకు అంతా కూడా ఆ కనెక్షన్ అనేది యాడ్ అవుతుంది. అప్పుడు అంబాత్రయ క్షేత్రాన్ని కూడా యాడ్ అవుతుంది. జగన్మాతలు ముగ్గురు కూడా సాక్షిభూతమై ఇక్కడ వసించి ఉంటారు. కాబట్టి ఆ శుభ సందర్భం లోపల కామాఖ్య దేవాలయంలో ఏ విధంగా అయితే విద్యలు నేర్చుకోవాలి, సిద్ధులను సంపాదించాలి, మంత్ర వశీకరణం సంపాదించాలనుకునే వాళ్ళు సేమ్ ప్రత్యక్షమైనటువంటి శక్తిని, కామాఖ్య దేవాలయంలో ఉండేటటువంటి దివ్య చైతన్య శక్తిని అంబాత్రయ క్షేత్రంలో కూడా మీకు ప్రసరింపజేయబడుతుంది. కాబట్టి అంత దూరం వెళ్ళి ప్రయాసపడడం దేనికి, సమీపంలో ఉన్న క్షేత్రానికి వచ్చి కూడా మీరు ముక్తిని పొందవచ్చని చెప్పేసి అమ్మవారి ఆజ్ఞగా వివరిస్తున్నాను. అంబువాచి అంబ త్రయం, అక్కడ భూ ఇక్కడ బా సేమ్ కదా, అంబువాచి అంబాత్రయం. ఇంకొక విషయం ఏంటంటే, అప్పుడు 2011వ సంవత్సరంలో నేను అడిగాను, అమ్మ నేను ఏమన్నా చేయాల్సి ఉంటే ప్రత్యేకంగా చెప్పు ఈ అంబువాచి మేళ సమయంలో అంటే, ఇప్పుడు చేసేటటువంటి నీ మహత్తు మహిమ ప్రత్యేకత నీ వరకే పరిమితమవుతుంది. నా పాదపద్మములకు భక్తుల యొక్క తాకిడి పెరిగే దినం ఒకటి ఉన్నది, అసంఖ్యాకులు ఏకకాలమునందు దర్శించుకునే సమయం ఒకటి ఉన్నది. అప్పుడు నువ్వు గనక ఏదైనా చేస్తే అందరూ పావనమవుతారు, అందరూ పునీతులు అవుతారని చెప్పడం వలన ఇంతవరకైతే ఇంప్లిమెంట్ చేయలేదు. ఇది మొట్టమొదటిసారి 2025వ సంవత్సరంలో మనము అంబాత్రయ క్షేత్రంలో జగన్మాతకు ఎప్పుడైతే పూర్ణ దివ్య చైతన్య సముపార్జనమైనటువంటి శక్తి ఆవరిస్తుందో ఆ సందర్భములోనే మనము కూడా మన గర్భాలయం లోపల జగన్మాతకు చేయవలసిన తంతును నిర్వహించి అక్కడి నుంచి 5 రోజుల వరకు ఆలయం చుట్టూర్త విశాలమైన ప్రాంగణం ఉంది, ప్లేస్ ఉంది. ఎక్కడన్నా కూర్చొని మీకున్న మంత్రములను జపం చేసుకొని మీకున్న మంత్రములను ఆవాహన చేసి సిద్ధిని పొందేటట్టుగా భగవతిని ప్రేరేపించి అడుక్కుంటే అమ్మ తప్పకుండా ఇస్తుంది. ఎలా చేయాలి? ఇప్పుడు మీకు నవార్ణ మంత్ర ఉపదేశమైనది. చక్కగా ఆ 5 రోజులు కూడా ఆలయ ప్రాంగణంలో ఎక్కడో ఒక చోట ఉచితమైన ఆసనం వేసుకొని ఆసనం మీద కూర్చొని అమ్మవారికి ప్రణమిల్లాలి. అమ్మా జగజ్జనని, మా గురుదేవుల చేత నేను ఈ మంత్రమును గ్రహించి తిని ఈ 5 రోజులు నిష్ఠగా బ్రహ్మచర్యంలో ఉంటూ నా మనసు నీ పాదముల చెంత లగ్నము చేసి ఈ మంత్రము నేను జపమాచరిస్తాను. నా మంత్రమును నాకు సిద్ధింపజేసి నా మంత్రములో ఏదైనా దోషమున్నా దాన్ని తీసుకొని నా మంత్రమును నాకు వశపరిచి నన్ను పూర్ణ చైతన్యవంతుని గావించు తల్లి అని మీరు నమస్కారం చేసుకుంటే తప్పకుండా ఆ మంత్రమునకు సంబంధించిన పూర్ణ ధర్మములన్నీ సిద్ధిస్తాయి. అంటే మంత్రమునకు సంబంధించిన పురచ్చరణ, మంత్రానికి సంబంధించినటువంటి దానము, మంత్రసిద్ధికి సంబంధించిన హోమ విధి, తర్పణ విధి, మార్జన విధి, నదీ స్నాన విధి, ఆచార్య వందన సిద్ధి కూడా మీకు ఈ 5 కూడా సంపుష్టిగా సిద్ధిస్తాయి. తప్పకుండా ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు. మీరు కాకుండా చూసేటటువంటి ప్రేక్షకులు కూడా ఎవరైనా వచ్చి ఈ 5 రోజులు అంబాత్రయ క్షేత్రంలో ఉండి ఈ జగన్మాతకు జరిగేటటువంటి తంతులో మీరు కూడా భాగం పంచుకొని అమ్మవారి యొక్క దివ్యానుగ్రహాన్ని పొందాలి. లేదు గురుదేవా, తరతరాలుగా నుంచి అనాది నుంచి సృష్టి ఆరంభ కాలం నుంచి ఉంది కాబట్టి మేము కామాఖ్య దేవాలయం వెళ్తామంటే కూడా సంతోషం. అది అమ్మ క్షేత్రమే, ఇది అమ్మ క్షేత్రమే. అక్కడ కూడా వెళ్ళొచ్చు, ఇక్కడ కూడా రావచ్చు, ఎవరి అభిమతం వాళ్ళది. కాకపోతే భగవంతుడు అనేవాడు ఎప్పుడే కానీ ఆటవీకం కాదు, దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి. అమ్మ అమ్మనే కానీ బొమ్మ కాదు. అమ్మని అమ్మలా చూడాలి, పరదేవతలా చూడాలి కానీ ఆటలాడుకునే బొమ్మలా చూడకూడదు. ఇప్పుడు సభ్య సమాజం అంతా కూడా కామాఖ్య దేవాలయాన్ని ఒక ఆటవికంగా చేసేశారు, ఒక బొమ్మలాగా చేసేశారు. అంటే వాళ్ళ విచిత్రమైన చేష్టలు. సరే, మీ నమ్మకాలు మీకు ఉండుగాక, తాంత్రికంగా తంత్రశాస్త్రాలు చెప్పిన నమ్మకాలకు అనుకూలంగా మీరు పూజ చేసుకుంటున్నారు గాక, నేను కాదనను. సర్వసామాన్యులకు ఏ విధంగా అర్థం కావాలి? భూప్రపంచంలో ఏ పురుషుడికైనా యోని అంటే ఏమర్థమవుతుంది? సెక్స్. యోని అంటేనే సెక్స్, అవునా? ఇంకేమైనా అర్థమవుతుందా? స్త్రీ యొక్క మాతృస్థానం అంటేనే వాళ్ళకు లైంగిక వాంఛనే గుర్తుకొస్తుంది, ఇంకేమి గుర్తుకు రాదు. ఇంకేమన్నా ఆలోచన వస్తుందా?
వస్తుందా? అందుకే మీ నమ్మకానికి అనుగుణంగా అర్థం చేసుకొని తూగగలిగి అర్థం చేసుకొని దాన్ని సరిసమానమైనటువంటి ధర్మంలో అర్థం చేసుకునే వాళ్ళకు మాత్రమే ఆ వివరాలు చెప్పాలి. కెమెరాల ముందుకు వచ్చి వీడియోల ముందర కూర్చొని లైవ్ డిబేట్లు పెట్టి లైవ్లో పెడతారు, లైవ్లో చెప్తారు యోని పూజలు చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలని. చూసేవాళ్ళు ఏమనుకోవాలండి? దీని యొక్క ఆవిర్భావం, దీని యొక్క ప్రత్యేకతనేమో మనం చూస్తే ఇంత అద్భుతాన్ని మనకు ప్రసాదించాడా భగవంతుడు, ఇంత చైతన్యాన్ని మనకు ఇస్తున్నాడా, దీన్ని ఇంత గొప్పగా మనకి ఇచ్చాడని ఆశ్చర్యపోతాం మేము. కానీ సమాజంలో మాత్రం ఒక నెగిటివ్ రోల్ అనేది స్ప్రెడ్ అయిపోయింది బాగా. కావున ప్రతి ఒక్కరు కూడా అంబాత్రయ క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఆ ముగ్గురమ్మల యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెబుతూ, మరి అంబాత్రయ క్షేత్రంలో జరిగేటటువంటి అంబువాచి మేళా ఈరోజు అంటే ఈ సంవత్సరం ప్రారంభం చేస్తున్నాం కాబట్టి వచ్చి భాగం పంచుకొని పాలు పంచుకొని ఇక్కడ జపతపాదులు పూర్తి చేసుకొని ధ్యానాదులు పూర్తి చేసుకున్న వాళ్ళు కూడా రికార్డులో మొదటి స్థాయి నుంచి మొదటి ప్రారంభం నుంచి ఉన్నవారిగా రికార్డు ఎక్కుతారు. ప్రారంభం ఇప్పుడైతుంది కదా. శుభం.